కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం ప్రకటించి బీఆర్ఎస్ పై బురద జల్లేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. కానీ వాళ్లు తీసుకున్న గోతిలో వాళ్లే పడ్డారన్నారు. ఇంకా వంద రోజులు కాలేదని ఆగుతున్నామన్న హరీష్ రావు, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడే వాళ్లమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం ప్రకటించి బీఆర్ఎస్ పై బురద జల్లేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. కానీ వాళ్లు తీసుకున్న గోతులో వాళ్లే పడ్డారన్నారు. ఇంకా వంద రోజులు కాలేదని ఆగుతున్నామన్న హరీష్ రావు, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడే వాళ్లమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.